నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్. టుడేస్ టాపిక్ అదానీ కేసుతో గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకి ఉన్నటువంటి లింకులు. అయితే ప్రముఖ వ్యాపారవేత్త, అదానీ గ్రూప్ చైర్మన్, మరి ప్రపంచ కుబేరులో ఒకరైనటువంటి గౌతమ్ అదానీ పైన మరియు వారు అన్నయ్య గారు అబ్బాయి Adani Energy Limited of the directors అయినటువంటి సాగర్ అదానీ మీద యుఎస్లో న్యూయార్క్లో ఒక కోర్టులో కేసు నమోదైంది. దాని ప్రకారం అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేయడం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. యుఎస్లో ఉన్నటువంటి ఎస్ఈసి అంటే United States of America Securities and Exchange Commission. అయితే మనకి ఇలాగే ఇక్కడ ఏదైతే సెబీ ఉంటుందో, సెబీ అంటే తెలుసు కదా, Securities and Exchange Board of India, SEBI ఏదైతే అందరినీ ప్రైవేట్ అండ్ పబ్లిక్ ఆర్గనైజేషన్స్ని, షేర్ మార్కెట్ని ఎట్లాగైతే వాచ్ చేస్తూ ఉంటుందో, సో అట్లాగా అక్కడ ఎస్ఈసి అనేది కూడా ఒక ప్రధానమైనటువంటి ఒక అటానమస్ బాడీగా ఉన్నటువంటి మార్కెట్లని, ఇన్వెస్టర్స్ని, నెక్స్ట్ మ్యూచువల్ ఫండ్స్ని ఎన్నింటిని కూడా ఎప్పటికప్పుడే పరిశీలించేటటువంటి ఒక అటానమస్ బాడీ సంస్థ అనమాట. అయితే ఈ సంస్థ జ్యుడిషియరీ ఆఫ్ యుఎస్కి సంబంధించినటువంటి ఒక కోర్టులో వీరి మీద ఒక కేసు వేయడం జరిగింది. ఆ కేసులో ప్రాసిక్యూటర్స్ ఏం వాదించారంటే, అదానీ గ్రూప్లో ఉన్నటువంటి ఒక ముగ్గురు, అంటే గౌతమ్ అదానీ, సాగర్ అదానీ, మరొక ఆయన, అదేవిధంగా ఎజ్యూర్ పవర్ అని చెప్పి అదొక కంపెనీ, వీళ్ళందరూ కూడా కొలాబరేట్ అయ్యి ఎజ్యూర్ గ్రూప్లో నలుగురు డైరెక్టర్లు, అందులో ఒక French settled Australian and another 3 Indians అనమాట. వీళ్ళందరూ కలిపి ఫారెన్ అంటే యుఎస్లో ఉన్నటువంటి కొంతమంది దగ్గర $3 బిలియన్ వరకు కూడా ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి ఫండ్స్ని ప్రొక్యూర్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఇండియాలో ఏదైతే భారతదేశంలో వివిధ రాష్ట్రాలకు మేము గ్రీన్ ఎనర్జీలో భాగంగా సోలార్ ఎనర్జీని మేము ప్రొడ్యూస్ చేసి అమ్ముతున్నాము. దానికి ఇది ఒక భారీ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్కి మేము ఇక్కడ నుంచి ఇన్వెస్టర్స్ నుంచి మనీని ఆహ్వానిస్తున్నాము. ఇందులో మనకి 20 సంవత్సరాల్లో $2 బిలియన్ అంటే ఇంచుమించులో $2 బిలియన్ అంటే ఇంచుమించులో 20,000 కోట్ల పైన మాట లాభాలు గడిస్తాము. కాబట్టి మీరందరూ కూడా ఇన్వెస్ట్ చేయండి అని చెప్పేసి వీళ్ళకి సంబంధించినటువంటి షేర్లు అయితేనేమి, బాండ్లు అయితేనేమి వాళ్ళకి సమర్పించి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు అంటే ఆల్టర్డ్ అంటే I mean fabricated document submit చేసి అక్కడ యూఎస్ నుంచి ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి వీళ్ళు ఫండ్ని వీళ్ళు కలెక్ట్ చేశారనేది ప్రధానమైన ఆరోపణ. దాని మీద అక్కడ ప్రాసిక్యూటర్స్ పక్కాగా, అది కూడా ఎస్ఈసి అంటే చాలా స్ట్రాంగ్ సంస్థ, ఇది పూర్తి స్థాయి వీళ్ళ సమాచారం మొత్తం తీసుకున్నంత $260 మిలియన్ వీళ్ళు ఈ పని చేయడానికి కోసం వీళ్ళ దగ్గర ప్రాజెక్ట్స్ లేకపోయినా వీళ్ళు ఏదైతే ఇండియాలో కొంతమంది గవర్నమెంట్ అంటే రాజకీయ నాయకులకి, ఆయా రాష్ట్రాల రాజకీయ నాయకులకి ముడుపులు అంటే బ్రైబ్స్, లంచాలు ఇచ్చి వీళ్ళు ప్రాజెక్టులు తెచ్చుకున్నారో దానికి వీళ్ళు ఇందులో ఉన్నటువంటి వీళ్ళు ఇన్వెస్ట్ చేసినటువంటి దాంట్లో $265 మిలియన్ అంటే ఇంచుమించులో 2,200 కోట్ల రూపాయలు ఓన్లీ లంచాలకే ఇచ్చారు అని చెప్పి వీళ్ళు కొంచెం ఎవిడెన్స్ సేకరించారు. ఎవిడెన్స్ సేకరించి దాని మీద ఫారెన్ కరప్ట్ ప్రాక్టీస్ యాక్ట్ కింద ఒక కేసు నమోదు చేశారు. నమోదు చేయించి వీళ్ళ మీద అరెస్ట్ వారెంట్ జారీ చేశారు. అయితే ఇక్కడ ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి హయ్యర్ పొలిటికల్ అఫీషియల్స్కి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో నెంబర్ 1 పొలిటీషియన్ ఎవరు ఆ రోజున ఒక గవర్నమెంట్లో is nothing but chief minister. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం పూర్తిగా అక్కడ అన్నారని చెప్పి ఒక విధమైన వార్తలు వస్తున్నాయి. 2019 తర్వాత మాకు 8 గిగావాట్స్ ప్రాజెక్ట్ ఒకటి, 4 గిగావాట్స్ ప్రాజెక్ట్ ఒకటి, ఈ రెండు ప్రాజెక్టుల్ని మేము అక్కడ ఆల్రెడీ అగ్రిమెంట్లు అయిపోయి చేసి సప్లై చేయాలి అన్నట్టుగా చూపించాడు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2019-24 మధ్యలో 7,000 మెగావాట్లు అంటే 7 గిగావాట్లు, 7 గిగావాట్లు అంటే 7,000 మెగావాట్ల విద్యుత్తును ప్రతి సంవత్సరం కొనేలాగా అదానీ ఎనర్జీ లిమిటెడ్ దగ్గర, అంటే ఇక్కడ అదానీ ఎనర్జీ లిమిటెడ్ డైరెక్ట్గా ఏ రాష్ట్రానికి అమ్మడానికి ఉండదు. మన ఏ సోలార్ ఎనర్జీ అయినా సరే, ఏ సోలార్ ఎనర్జీ అయినా ప్రొడ్యూస్ చేసి డైరెక్ట్గా ఆయా బోర్డులకి ఆయా రాష్ట్రాలకు అమ్మకూడదు. ఇందులో ఏమైందంటే వీళ్ళు గౌతమ్ అదానీ సెకి అంటే solar energy corporation of India SECI దగ్గరికి అప్రోచ్ అయ్యారు. మేము ఎట్లా పెద్ద ప్రాజెక్ట్ పెట్టబోతున్నాం, దీన్ని మా దగ్గర నుంచి మీరు పవర్ కొంటారా? ఎందుకంటే సెకి ద్వారానే ఆయా రాష్ట్రాలకు డిస్ట్రిబ్యూట్ అవుతాయి. డైరెక్ట్గా ఒక ప్రైవేట్ కంపెనీ నుంచి డైరెక్ట్గా ఒప్పందం జరగదు. డైరెక్ట్గా దీనికి సెకి అనేది ఒక కార్పొరేషన్ ఉంది, ఆ కార్పొరేషన్ ద్వారానే జరుగుతాయి. అయితే అప్పుడు ఏం చేశారంటే గౌతమ్ అదానీ గారు 2020 ఆ టైంలో మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి మాట్లాడి రూపాయి 99 పైసలకి సోలార్ ఎనర్జీని గుజరాత్లో సప్లై చేస్తుంటే ఇక్కడ 2 రూపాయల 49 పైసలు పర్ యూనిట్కి సప్లై చేయడానికి 7,000 మెగావాట్ల విద్యుత్తుని అంటే 7 గిగావాట్ల విద్యుత్తుని అదానీ ఎనర్జీ లిమిటెడ్ నుంచి 20 సంవత్సరాలకు కొనడానికి ఒక ఒప్పందం చేసుకున్నారు. యూనిట్ ఎంత కొంటున్నారు ఇది అనేది తర్వాత ఫ్యాక్టర్, కానీ ముందు వీళ్ళు ఒప్పందం చేసుకున్నారు లేదనేది తేలాలి ఒకటోది. రెండోది ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా యుఎస్ కోర్టు ఏం చెప్తుందంటే ఫారెన్ కరప్ట్ ప్రాక్టీస్ యాక్ట్ కింద వీళ్ళు ఇక్కడి నుంచి డబ్బుల్ని ఒక ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ చూపించి ఆ బాండ్స్ వాళ్ళ బాండ్స్ సబ్మిట్ చేసి లేని దాని వాటికి చూపించేసి వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేశారు, లంచాలుగా ఇవ్వజూపారు. దాని తాలూకా చార్ట్స్ కానీ దాని తాలూకా డిజిటల్ ఎవిడెన్స్ కానీ మా దగ్గర ఉన్నాయి అని చెప్పి ఎస్ఈసి క్లియర్ కాల్స్ కానీ డేటా కానీ అంతా ఉన్నాయి. కోడ్ లాంగ్వేజ్ పెట్టి వీళ్ళు ఆయా మన గవర్నమెంట్ ఒరిస్సా ఇంకా 2-3 ఉన్నాయి అన్నిటికి ఇచ్చారు 2200 కోట్ల పైచీల మాటని. అందులో ఇంచుమించు 1700 కోట్ల రూపాయలు అత్యధికంగా జగన్మోహన్ రెడ్డి గారికి ముట్ట చెప్పారు అనేది ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ. అయితే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారా లేదా, అదానీ గ్రూప్ ఏం చేసింది, వీళ్ళకి ఇచ్చిందా, లేదంటే అమెరికన్ కోర్టు ఏం చేస్తుంది, ఇవన్నీ కూడా రానున్న కాలంలో కోర్టులు, దర్యాప్తు సంస్థలు, ప్రభుత్వాలు మరియు కాలం నిర్ణయిస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్ని. కామెంట్ చేయండి, మీ విలువైనటువంటి అభిప్రాయాలు చెప్పండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ధన్యవాదాలు. జై జనసేన.